Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఫ్యాన్ ఇండియా prabhas నటించిన ఫ్యాన్ ఇండియా సినిమా రాజా సాబ్ రివ్యూ. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో అప్పుడప్పుడు అద్భుతాలు జరుగుతుంటాయని. అంటే ఊహకు కూడా అందని కాంబినేషన్స్తో ఫ్యాన్స్లు ఫ్యూజులు ఎగరగొడుతూ ఉంటారనమాట. షెడ్ కింద పాతాళంలో పడుకున్న మెహరనియాకి మెగాస్టార్ ఛాన్స్ ఇస్తాడని ఎవరైనా ఊహించుంటారా? అట్టాగే ఎటుపోయాడో తెలియని మావరిక్ మారుతి అన్నయ్యకి prabhas ఛాన్స్ ఇస్తాడు అని కనీసం కలలో అయినా ఊహించుంటారా? ఇక ఆయన్ని ఇడిచిపెడితే రాజా సాబ్ స్టోరీ విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఒక బేవార్స్ తాతగాడు, ఒక ఎర్రిబోగుల అవ్వ, ఒక సిల్లీ ఫెలో మనవడి కథ అన్నమాట ఇది. అట్టాగని కుటుంబ కథా చిత్రం అనుకుంటే మనకంటే దరిద్రులు ఇంకొకరు ఉండరన్నమాట. ఎందుకంటే లెజెండ్ మారుతి అన్నయ్య దృష్టిలో ఇదొక కామెడీ హారర్ సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఈ స్టోరీ ఎంత వరస్టో తెలియాలంటే గదేంటో తెలుసుకోవాల్సిందే అనమాట. స్పాయిలర్ లేదు, తొక్క లేదు. అనగనగా ఒక గద్వాల్ టైప్ సంస్థానం ఉంటుందన్నమాట. అందులో ఒక జేజమ్మ ఉంటుందన్నమాట. ఆవిడే మన prabhas అవ్వనమాట. ఇక ఈ సంస్థానానికి పశుపతి టైప్ సంజయ్ దత్ అంకుల్ వస్తాడు. అవమానించారని ఫీల్ అయిపోయి క్షుద్ర పూజలన్నీ బాగా నేర్చేసుకొని మళ్ళీ వచ్చి prabhas జేజమ్మని పెళ్లి చేసుకొని ఆస్తి మొత్తం కొట్టేసి ఎటో పారిపోతాడు. మామూలుగా అయితే బేవార్ చదవ పోతే పోయినాళ్లే అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ prabhas అవ్వ మాత్రం మా ఆయన ఎక్కడున్నాడో ఎతికి పట్టుకోండ్రా అంటూ ఆఖరి పోరాటం చేస్తూనే ఉంటుందన్నమాట. ఇక ప్రజెంట్ టెన్స్లో మనవడు prabhas ఆ లత్కోర్ తాతగాడిని ఎతికి పట్టుకునే పనిలో ఉంటాడు. ఇక ఈ ప్రాసెస్లో ముగ్గురేసి హీరోయిన్ అక్కియాలు, అర డజన్ మంది కామెడీ కమెడియన్లు ఎంటర్ అయిపోతారు. ఇక మన డైరెక్టర్ మారుతి అన్నయ్య ఒక దయ్యాల దిబ్బ సెట్టేసి అందులేక అందరినీ తోలి మనకు నాన్ స్టాప్గా ఎంటర్టైన్మెంట్ పేరుతో టార్చర్ పెడుతూ ఉంటాడు. వీళ్ళు సాలదన్నట్టు ఆ సంజయ్ దత్ అంకుల్ కూడా ఆ వరస్ట్ గెటప్లో టార్చర్ మీటర్ పెంచే పని పెట్టుకుంటాడు. అది చూస్తున్న మనం ఓరి మీ సెట్లో సామాన్లు దొంగలెత్తుకుపోను, ఏంద్ర ఇదంతా థాయ్ అని తనివి తీరా ఆస్వాదిస్తుంటే ఇంటర్వెల్ కార్డేసి థియేటర్ నుంచి బయటకు పారిపోయే ఆప్షన్ ఇస్తాడు మారుతి అన్నయ్య. మనం ఏ రోజు అలాంటి అవకాశాలను సద్వినియోగం చేసుకున్నాం గనక ఈ మారుతి అనే ఆప్షన్ని యూస్ చేసుకోవడానికి మనం వాళ్ళకంటే టార్చర్ గలం కాబట్టి పాస్ పోసుకొని పెప్సీ తెచ్చుకొని మళ్ళీ కూకుంటామన్నమాట. ఇక మీకు ఇట్టా కాదురా అనుకున్న డైరెక్టర్ అన్నయ్య తన విశ్వరూపాన్ని సెవెంటీ ఎంఎం నుంచి ఐమాక్స్ లెవెల్కి తీసుకెళ్తాడు సెకండ్ హాఫ్లో. అన్నయ్య బుద్ధి తక్కువ మళ్ళీ వచ్చి కూకున్నాం, ఈ పాలికి వదిలే అన్నయ్య అని ఎంత వేడుకున్నా అస్సలు కనికరం లేకుండా ఐదు రూపాయల గ్రాఫిక్స్ దెయ్యాలతో ముప్పావుల ఆర్టిస్టులతో మన చేత నరకానికి స్పెల్లింగ్ రాయిస్తాడు. ఇక్కడ ఇంకో దారుణం ఏమంటే అది prabhas సైన్మానే అయినా కూడా ఏ ఫ్రేమ్లో prabhas ఉన్నాడో, ఏ ఫ్రేమ్లో విఎఫ్ఎక్స్ డూప్ ఉన్నాడో అర్థం కాదు. కాకపోతే ఒక ఇంటర్వ్యూలో డైరెక్టర్ మారుతి అన్నయ్య మాట్లాడుతూ హీరోయిన్ అక్కియాలతో మాత్రం ఆయనే స్వయంగా యాక్టింగ్ చేశాడు అని చెప్పాడు. కాబట్టి హీరోయిన్ అక్కియాల ఫ్రేములు ఉన్నప్పుడు మాత్రమే ఇది మన ఒరిజినల్ prabhas అని భుజం తట్టుకుంటూ ఉంటాం. ఇక ఆ ముసలితో ఫైటింగు, ఆ హల్క్ మ్యాన్తో ఫైటింగు, బ్యాక్డ్రాప్లో prabhas అవ్వ మనవడికి డివోషనల్ స్ట్రెంత్ ఇవ్వడాలు లాంటి మహత్కర ఫతాక సన్నివేశాలు చూసి చూసి అలసిపోయి నీ కాల్ముక్త బంచన్ ఎండ్ కార్డ్ అన్నయ్య ఇంట్లో కంగారు పడుతూ ఉంటారు అని వేడుకుంటున్న టైంలో రాజా సాబ్ పార్ట్ టూ అని ఎండ్ కార్డ్ వేస్తాడు మారుతి అన్నయ్య. ఇక మనం మాకు ఇన్సూరెన్స్ పాలసీలు కూడా లేవులే అన్నయ్య, ఆ పార్ట్ ఏదో నువ్వే తీసుకొని నువ్వే చూసుకో అనుకుంటూ ఆటో ఎక్కి ఇంట్లో వచ్చి పడతాం అన్నమాట కామెడీగా. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో prabhas అసలు ఎందుకు ఈ సైన్మాని ఒప్పుకున్నాడో అర్థం కాదు. అదేదో సైన్మాలో చెప్పినట్టు కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోతే తప్ప నన్ను కలవలేవు అన్నట్టు మామూలుగా అయితే మారుతి లాంటి అన్యాయాలను నమ్మి ఫ్యాన్ ఇండియా ప్రాజెక్టులు ఏ హీరో ఇవ్వడు అనేది మనకు తెలిసిన విషయమే. ఇక పెర్ఫార్మెన్స్ కూడా ప్రభాస్ది చాలా ఆర్టిఫిషియల్గా ఏది డూపో ఏది ఒరిజినలో కనుక్కోలేని విధంగా ఉందన్నమాట. ఇక హీరోయిన్ అక్కియాలతో రొమాంటిక్ సాంగ్స్ అయితే టార్చర్ టు the core అన్నట్టు. ఇక హీరోయిన్ అక్కియాల విషయానికి వస్తే నిధి ఫాఫా, మలైకా అక్కియాలతో పాటు ఇంకో అక్కియా కూడా ఉంది. ముగ్గురు కలిసి రాజాసాబ్ని కాకపోయినా మనల్నైనా ఎంటర్టైనింగ్ చేస్తారేమో అనుకుంటే వాళ్ళు ముగ్గురు కూడా మారుతి అన్నయ్య కోవర్టులే అని సగం సైన్మాకే అర్థం చేసేసుకుంటాం. ఇక విలన్ తాత సంజయ్ దత్ అంకుల్ విషయానికి వస్తే గా బిచ్చపోడి గెటప్ వేసుకొని మనల్ని కుమ్మి కుమ్మి అవతలేశాడని చెప్పాలి. ఇక మిగతా కామెడీ బ్యాచ్ అంతా స్క్రాప్ బ్యాచ్ అన్నట్టు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే తమనన్నయ్యకి ప్రొడ్యూసర్ అంకుల్ ఎంత ఇచ్చాడో ఏమో కానీ ఐదు వేల నూట పదహారులు ఇస్తే జాతరలో డీజే సెట్టు పెట్టేటోడు ఇంకా నీట్గా బీజిఎం గట్రా ఇచ్చేవాడు కదా అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా లెజెండ్ డైరెక్టర్ మారుతి అన్నయ్య విషయానికి వస్తే ఇంత స్టార్ క్యాస్ట్ బిగ్ బడ్జెట్ ఉన్న సైన్మా అన్నయ్యకి రావడం ఆయన అదృష్టమో మన దరిద్రమో. ఫస్ట్ గ్లిమ్స్లో, టీజర్లో, ట్రైలర్లో చూపించిన ఏ ఒక్క సీన్ కూడా సైన్మాలో లేదంటే మారుతి అన్నయ్య ప్రతిభ ఎట్టాంటిదో అర్థం చేసుకుని అంతకన్నా మోసగాడు ఇంకొకడు లేడు అని ఇట్టే అర్థం చేసుకుంటాం. సైన్మాని ఫస్ట్ ఇరవై నిమిషాల్లోనే చంపేసి అది ఎక్కడ మళ్ళీ బతుకుతాదో అని పోటు మీద పోటు పొడిచి పొడిచి ఇక బతకదు అని నిర్ధారించుకున్నా కూడా దాన్ని చెట్టుకు ఉరివేసి పెట్రోల్ పోసి తగలబెట్టి ఆ బూడిదని నీళ్ళల్లో కలిపి స్టవ్ మీద పెట్టి ఆవిరయ్యేలా చేసి అప్పటికీ సాటిస్ఫై అవ్వక ఆ గిన్నెకు ఉన్న మసిని సైతం వింబార్తో వంద సార్లు తోమి వదిలేశాడు. అసలు ఆయనకి సైన్మా అంటే అంత కసి అంటూ అర్థం కాదు. ఇక ఫైనల్గా ఇంత చెప్పినా ఫైనల్గా చెప్పడానికి ఏముంది మా బొంద అని విసుక్కుంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj the voice of truth and please like, share and comment this video with your valuable opinions. See you again.